వినియోగదారులకు భారత్ గ్యాస్ ప్రశంసనీయమైన సేవలను అందిస్తుందని రాష్ట్ర సమాచార శాఖ మంత్రి కె పార్థసారథి అన్నారు. శుక్రవారం విద్యాధరపురంలోని శ్రీ భవానీ గ్యాస్ కంపెనీ అధినేత గద్దె శ్రీహరిబాబు ఆధ్వర్యంలో జరిగిన ఉచిత వైద్య శిబిరం, మహిళల వంటల పోటీల కార్యక్రమాలను మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా భారత్ గ్యాస్ విజయవాడ టెరిటరీ స్థాయిలో భారత్ గ్యాస్ కొత్త కస్టమర్లకు లక్కీ డ్రా నిర్వహించి ప్రథమ బహుమతి మోటార్ సైకిల్, ద్వితీయ బహుమతులు 2 టీవీలు, ద్వితీయ బహుమతులుగా రిఫ్రిజిరేటర్లను గెలుపొందిన విజేతల పేర్లను ప్రకటించారు. అలాగే వంటల పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులను అందించారు. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి మాట్లాడుతూ కేవలం లాభాపేక్షతోనే కాకుండా వినియోగదారుల భద్రతకు, శ్రేయస్సుకు భారత్ గ్యాస్ మంచి ప్రాతినిధ్యం వహిస్తుందని అన్నారు. అలాగే మహిళలు వంట చేసేటప్పుడు ఇబ్బంది పడకూడదనే లక్ష్యంతో సీఎం చంద్రబాబు నిర్ణయం మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి 3 ఉచిత సిలిండర్లను అందిస్తుందని చెప్పారు. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఉజ్వల పథకం ద్వారా మహిళలకు వంట గ్యాస్ను అందిస్తుందన్నారు. రాష్ట్రంలో దీపం పథకం కింద పేదలకు అత్యధికంగా వంట గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం జరుగుతుందన్నారు. శ్రీ భవానీ గ్యాస్ కంపెనీ అధినేత గద్దె శ్రీహరిబాబు నిర్వహిస్తున్న తీరు అభినందనీయమని మంత్రి పార్థసారథి ప్రశంసించారు. Bharat gas Vijayawada territory manager CT Venugopal మాట్లాడుతూ భారత్ గ్యాస్ కస్టమర్లకు భద్రత, శ్రేయస్సు, నాణ్యమైన సేవలను అందించడంలో భారత్ గ్యాస్ ముందుంటుందని చెప్పారు. అలాగే కొత్త కస్టమర్ల కోసం లక్కీ ట్రిప్ పథకాన్ని మరో దఫా నేడు ప్రారంభించడం జరిగిందని చెప్పారు. శ్రీ భవానీ గ్యాస్ కంపెనీ అధినేత గద్దె శ్రీహరిబాబు మాట్లాడుతూ కొత్త గ్యాస్ కనెక్షన్లు తీసుకోవాలనుకున్న నూతన వినియోగదారులు భారత్ గ్యాస్ కనెక్షన్ తీసుకోవాలని కోరారు. సామాజిక సేవా కార్యక్రమంలో భాగంగా నేడు ఉచిత వైద్య శిబిరం నిర్వహించామని, అలాగే మహిళలకు వంటల పోటీలు నిర్వహించామని అన్నారు. అలాగే నేతాజీ హై స్కూల్లో విద్యార్థులకు డ్రాయింగ్ పోటీలు నిర్వహించి బహుమతులు అందజేసినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో భారత్ గ్యాస్ సేల్స్ ఆఫీసర్లు షాన్ మెండల్, సందీప్ మిశ్రా, పలువురు భారత్ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉచిత వైద్య శిబిరంలో వైద్య సేవలు అందించిన శ్రీ భవానీ హాస్పిటల్స్ కు చెందిన doctor Pavan Kumar, doctor Chandrasekhar Reddy, doctor Dilip Kumar, Blossoms hospital వైద్యులకు మంత్రి ప్రశంసా పత్రాలు అందజేశారు. అలాగే వంటల పోటీల్లో ప్రథమ స్థానంలో నిలిచిన విమల కుమారికి టేబుల్ టాప్ గ్రైండర్, ద్వితీయ స్థానంలో నిలిచిన ఎల్ భవానీకి మిక్సీ, ద్వితీయ స్థానం పొందిన ఏ రూపారాణికి కుక్కర్ బహుమతులుగా అందజేశారు.
భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ డిస్ట్రిబ్యూటర్ వారు ఒక మంచి కార్యక్రమాన్ని ఈ భవానీపురంలో నిర్వహించడం చాలా సంతోషించదగ్గ విషయం. ఈ కార్యక్రమంలో వంటల పోటీలు ఇవన్నీ ఉన్నా కూడా వీటన్నిటికీ మించి ఈ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో, గ్యాస్ని ఎవరైతే వినియోగించుకుంటున్నారో వారి సేఫ్టీని ఉద్దేశించి ఈ కార్యక్రమం నిర్వహించబడిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే భారత్ పెట్రోలియంకి కస్టమర్ సేఫ్టీ అన్నిటికంటే కూడా అత్యంత ప్రాధాన్యత. వారికి ఎంత నష్టం వచ్చినా పర్లేదు కానీ మన కస్టమర్ సేఫ్టీ మాత్రం వాళ్ళు ఎప్పుడు కూడా పణంగా పెట్టరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి భారత్ పెట్రోలియం కార్పొరేషన్ మరి మన రాష్ట్రానికి కూడా ఒక పెద్ద యూనిట్ తీసుకురాబోతోంది. మరి వారి రాకతో ఈ రాష్ట్రంలోని ఆర్థిక పరిస్థితి కానివ్వండి, లేకపోతే సామాజిక పరిస్థితులు కానీ మెరుగుపడతాయని కూడా ప్రభుత్వం భావిస్తుందని చెప్పేసి మనం చేస్తాము. మరి హరిబాబు గారు కూడా ఇటువంటి కార్యక్రమాలు చాలా చేస్తూ ఉంటారు. వారిని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి ప్రభుత్వం కూడా దీపం 2 పథకం ఏదైతే ఉందో, మరి రాష్ట్రంలో ఏ మహిళ కూడా పుల్లల పొయ్యి లేకపోతే కట్టెల పొయ్యి ఇవన్నీ అటు సైడ్ దృష్టి పెట్టకూడదు. ఎందుకంటే గ్యాస్ సిలిండర్ ధర పెరుగుతున్న మూలంగా కొంత ఆర్థిక ఇబ్బంది ఉందనే ఉద్దేశంతో చాలా పేద కుటుంబాలు మళ్ళీ పుల్లల పొయ్యి వైపు చూస్తూ ఉన్నారు. అటువంటిది చూడకూడదు. మరి ఆ పొగ మూలంగా కానివ్వండి, కట్టెల పొయ్యిల మూలంగా కానివ్వండి, అనారోగ్యం గురి కాకూడదనే ఉద్దేశంతో దీపం 1 పథకాన్ని అప్పుడు తీసుకొచ్చారు. దేశంలో మొట్టమొదటిసారిగా ఫ్రీ కనెక్షన్ ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఇప్పుడు మరి మహిళల దృష్టిలో ఉంచుకొని మళ్ళీ 3 ఫ్రీ సిలిండర్స్ ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తా ఉన్నారు. మరి వారందరికీ కూడా మరి ప్రత్యేకంగా బీపీసీఎల్ అధికారుల్ని, మరి పంజాబ్ సింధ్ బ్యాంక్ వారిని, భవానీ గ్యాస్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఓకే.
रसोई కార్యక్రమానికి మా డిస్ట్రిబ్యూటర్స్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న లోకల్ are Vizag area నుంచి కూడా టోటల్ ఈ కోస్టల్లో ఒక 20 మంది డిస్ట్రిబ్యూటర్లు, మొత్తం టోటల్ ఓవరాల్గా 120 మంది డిస్ట్రిబ్యూటర్లు ఉన్నాం. ఇది మోడల్గా ఇలా చేస్తున్నాం. ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా, ప్రతి డిస్ట్రిబ్యూటర్ ఏరియాలో కూడా ఇలానే హెల్త్ కానీ, అలానే పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి కానీ, అలానే లేడీస్ ఉమెన్స్ని ఎంకరేజ్ చేసి వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని తెలుసుకునేదానికి వంటల పోటీలు కానీ ఇలాంటివన్నీ కండక్ట్ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమం ప్రధానమంత్రి గారి కార్యక్రమంలో భాగం. దాంట్లో ఇది మాకు ఈ ఏరియాలో మనం పెడదామని ఫస్ట్గా మనం ప్లాన్ చేసుకొని మాకు సహకరించిన భవానీ హాస్పిటల్స్, ఈ హాస్పిటల్ డాక్టర్స్ గారికి అందరికి కూడా అనౌన్స్ చేశాం. అలానే మన ఈ స్కూల్, నేతాజీ స్కూల్స్ పిల్లల దగ్గర చెప్పాం. అలానే మన వైఎస్ఆర్ కాలనీ అక్కడ హెల్త్ క్యాంప్స్ అవన్నీ, మెకానికల్ రిపేర్స్ అన్ని పెట్టాము. ఇవన్నీ పెట్టి ఇదే ఒక కార్యక్రమంగా పెట్టుకొని ఇదంతా సహకరించినందుకు మీడియా మిత్రులకు అందరికి కూడా ఈ విధంగా మేము వెళ్తున్నాం. ఇదే సందర్భంలో దీపము, ఉజ్వల గ్యాస్ కనెక్షన్స్ మేము బాగా ఇవ్వటానికి మేము రెడీగా ఉన్నాం. అలానే దాంతో భాగంగా కొత్తగా గ్యాస్ కనెక్షన్స్ అంటే దీపము, ఉజ్వల కాకుండా వేరే ఎలిజిబిలిటీ ఉన్న కస్టమర్స్ ఎవరన్నా తీసుకుని ఆర్థిక పరిస్థితి బాగుండి కొత్తగా పెళ్ళయి గ్యాస్ కనెక్షన్ తీసుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే మా భారత్ గ్యాస్ welcome చెప్తుంది. డిపాజిట్ ప్రైస్కి మేము గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నాం. అలానే ఎంకరేజ్మెంట్ కూడా 1 ఆర్ 2 రీఫిల్స్ కూడా మేము ఫ్రీగా ఇద్దామనే ఆలోచన సంకల్పంతో ఉన్నాం. మీ ద్వారా ఏంటంటే కొత్తగా గ్యాస్ కనెక్షన్ తీసుకునే వాళ్ళు అంటే భారత్ గ్యాస్ కనెక్షన్ తీసుకోండి, చాలా మంచి సర్వీస్ ఇవ్వగలుగుతున్నామని మీ ద్వారా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
Like, subscribe and press the bell icon for new updates.